హాయ్ వ్యూవర్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
హాయ్ వ్యూవర్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు బాలాజీ నగర్లోని లక్కీ బోట్ సెంటర్లో వినాయకుని చూడడానికి వెళ్ళాము.
ఈరోజు నేను వినాయక చవితి సందర్భంగా నెల్లూరులోని బాలాజీ నగర్ నారావారి సెంటర్ వారు గణేశాన్ని, జగన్నాథ స్వామి ఆకారంలో ఉండే గణేశాన్ని పెట్టారని చెప్పి వెళ్ళాను.
అక్కడ చాలా బాగా అరేంజ్ చేశారు. అంతా చుట్టూరు అమ్మవారి ప్రతిమలు, మధ్యలో వినాయకుడు, వెంకటేశ్వర స్వామి.
చాలా బాగుంది. ఈ వైపు ఆ వైపు అమ్మవారి అమ్మవార్ల ప్రతిమలు అవి ఇంకా చాలా బాగున్నాయి.
లాస్ట్లో ఈ వినాయకుడు ఎలా ఉంటాడో చూడండి.
ప్రతి సంవత్సరం ఇక్కడ ఏదో ఒక స్పెషల్గా పెడతారు గణేశాన్ని.
వారాహిదేవి
ఈ సంవత్సరం ఏది స్పెషల్గా పెట్టారా గణేష అని అనుకుంటూ వచ్చాను.
బొమ్మలు, లలిత అమ్మవారు చూడండి. మూషికాలు రథం లాగుతున్నట్టుగా మనకు జగన్నాథ స్వామి అంటారు కదా, అలా వినాయకుడిని జగన్నాథ స్వామి
చాలా బాగుంది. మూషికాలు జగన్నాథ స్వామి యాత్ర రథం లాగితే ఎలాగుంటుందని మూషికాలు గణేశాన్ని,
తన్విత్ నామధేయస్య
ఆకారంలో
గణేష ఉండే రథాన్ని
సపరివార సమేతస్య
రెడీ చేసిన
లాగుతున్నట్టుగా ఉండే
సహకుటుంబస్య
వినాయకుడు చాలా బాగున్నాడు.
గణేష ప్రతిమ చాలా బాగుంది.
వినాయకుడు పెట్టారు.
నామధేయస్య శ్యామ్ నామధేయస్య
మా బాబు అగ్నిగర్భచిత్ గణేశాన్ని చూడాలి చూడాలి అంటే వెళ్ళి తీసుకెళ్ళాను.
మూషికాలు రథం లాగుతున్నట్టు ఇటు చూడండి, ఆ వైపు ఈ వైపు
చూసి చాలా
కామాక్షి నామధేయస్యాः
మొత్తం జగన్నాథ
హ్యాపీగా ఫీల్ అయ్యాడు.
సపరివార
స్వామి.
అమ్మ మూషికాలు రథాన్ని
సమేతస్య సహ
వినాయకుడు జగన్నాథ స్వామి రూపంలో ఎలా ఉంటారనేది చాలా
లాగుతున్నాయమ్మా అని చెప్తున్నాడు. చాలా బాగుంది.
రథం జగన్నాథ
బాగుంది.
వీలైతే ఒకసారి వెళ్ళి చూడండి.
స్వామి లాగా రథం లాగా.
వీడియో కంటే కూడా నేరుగా చూస్తే చాలా బాగుంది.
డెకరేషన్ కానీ, చుట్టూరు అమ్మవారు అమ్మవార్ల ప్రతిమలు కానీ అన్నీ చాలా బాగా అరేంజ్ చేశారు.
ప్రతి అమ్మవారి యొక్క స్వరూపం చాలా బాగుంది.
ఓ గణపతి బప్ప
లైటింగ్ అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగా చేశారు. ప్రతి సంవత్సరం ఇలా బాగా చేస్తారు.
మంగళమూర్తి.
Thanks for watching.